అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ మేథీ బజ్జీ, అంటే మెంతికూరతో చేసేటువంటి బజ్జీ. గుజరాత్ వారి ఫేమస్ స్నాక్స్లో ఇది ఒకటి. దీనిని వాళ్ళు మేథీ న గోటా అంటారు. తరచుగా వాళ్ళు ఇళ్లలో చేసుకునేటువంటి స్నాక్స్లో ఇది ఒకటి. మెంతికూరతో చేయడం వల్ల ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటీస్ లాంటి సమస్యలు ఉన్న పెద్దవారికి కానీ, ఆకుకూరలు తినము అని మారం చేసేటువంటి పిల్లలకు కానీ ఇది చాలా చాలా ఉపయోగపడేటువంటి ఒక స్నాక్. ఇప్పుడు ఈ మేథీ నగోటాని, అదే మెంతికూర బజ్జీని ఎలా చేయాలి అనేది చూసేద్దామా? వీటిని చేయడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్లో ఒక పావు టేబుల్ స్పూన్ వాము, అర టేబుల్ స్పూన్ క్రష్ చేసిన ధనియాలు, ఒక table spoon sugar, half table spoon chilli powder, సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ ఒకటి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిలు, సాల్టు, ఇంగువ, పసుపు, కొద్దిగా బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక అరకప్పు శనగపిండి, ఫ్రెష్గా ఉన్నటువంటి మెంతికూర కట్ట ఒకటి లేదా ఒక కప్పు నిండా మెంతికూరని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఉపయోగించి మెంతికూర బజ్జీ ఎలా చేయాలి అన్నది చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక హాఫ్ కప్పు వాటర్ని తీసుకుని దానిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని, ఒక టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక table spoon, half table spoon ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వామును కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు చిటికెడు పసుపుని, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పచ్చిమిర్చిని, కొద్దిగా ఇంగువని, అలాగే తగినంత సాల్ట్ని కూడా ఇందులోనికి మనం యాడ్ చేసుకుంటాము. చివరిగా దీనిలోనికి ఒక హాఫ్ లెమన్ని జ్యూస్గా ఇందులోనికి పిండుతాము. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒకదానికొకటి పూర్తిగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మనం కలుపుకుంటాము. సాల్టు, షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మెంతికూరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని దాన్ని కూడా ఇందులోనికి కలుపుకుంటాము. ఇప్పుడు ఒక అరకప్పు శనగపిండిని, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని అంటే సూజీ రవ్వని ఇందులోనికి యాడ్ చేసుకుని దీనికి తగినంతగా సాల్ట్ని కూడా ఇందులోనికి మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ శనగపిండి, ఆకుకూర, వాటర్ ఇవన్నీ కూడా పూర్తిగా ఒకదానికొకటి పట్టేలాగా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని దాన్ని వేడి చేసుకుంటాము. ఈ ఆయిల్ అనేది వేడి పడగానే ఇప్పుడు మనం ఈ పిండిలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని వీటిని ఈ విధంగా బజ్జీలుగా వేసుకుంటాము. ఇలా అన్ని బజ్జీలను వేసుకుని స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకుంటే ఈ మేథీ బజ్జీ అన్నవి మనకి రెడీ అయిపోతాయి.
చివరిగా ఒక ఐదారు మిర్చిని ఇలా మధ్యకు చీల్చుకుని అదే ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని దానిలోనికి కొద్దిగా సాల్ట్ను కూడా మనం యాడ్ చేసుకుంటే వీటిని మనం మేథీ బజ్జీతో పాటు సైడ్ని తీసుకోవడానికి ఇవి బాగుంటాయి. ఇలా మనం ఈ మేథీ బజ్జీలను గ్రీన్ చిల్లీస్తోనూ గ్రీన్ చట్నీతోనూ సర్వ్ చేసుకుంటాము. ఈ గ్రీన్ చట్నీని ఎలా చేయాలి అనేది నేను ఒక సపరేట్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. లేదా మీరు నా ఛానల్లోనికి వెళ్ళి గ్రీన్ అండ్ రెడ్ చట్నీ అన్న వీడియో కోసం సెర్చ్ చేస్తే మీకు అక్కడ కనిపిస్తుంది. మీరందరూ కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వీడియోను లైక్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇటువంటి మరెన్నో రెసిపీస్ కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching this video. Thank you.